నమస్కారం. పాజిటివ్ మంత్ర కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి ప్రోగ్రాంలో మనం PASSION గురించి చెప్పుకుందాం. మరి PASSION అంటే ఏంటి? చాలామంది నేను PASSION PASSION అని అంటూ ఉంటారు. ఈ PASSION అన్న పదానికి అర్థం ఏంటి? PASSION ఉంటే కనుక మరి జీవితంలో ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవిస్తాయి, మరి జీవితం ఏ విధంగా సాగుతుంది, ఇవన్నీ అంశాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు గ్రాండ్ మాస్టర్ జయంత్ రెడ్డి గారు. జయంత్ రెడ్డి గారు 30 గిన్నీస్ వరల్డ్ రికార్డ్ హోల్డర్. అలాగే ఆయన 25 బుక్స్ పైగా ఆథర్ చేశారు. ఎన్నో 25 బుక్స్ని రాయడం జరిగింది. అలాగే 14 మెడల్స్ అండ్ ప్రెసిడెంటల్ అవార్డు తీసుకోవడం జరిగింది USA నుంచి. సో అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తితో మనం ఇవాళ ఇంటర్వ్యూ చేస్తున్నాం. So let us welcome Jayanth Reddy గారు. నమస్తే సార్.
నమస్కారం.
ఎస్ సార్, చాలామంది అంటూ ఉంటారు నా PASSION ఇది, నా PASSION అది అని అంటూ ఉంటారు. అసలు ఈ వర్డ్ PASSION అనే పదానికి అర్థం ఏంటి సార్?
ఎక్స్ట్రా యాక్టివిటీస్ దాన్ని most of the people extra activities అంటే ఇప్పుడు సపోజ్ మనం ఒక చదువుకుంటున్నాము, దాంట్లో ఎన్నో స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉంటాయి, చదువులో ఎన్నో ట్రైనింగ్స్ ఉంటాయి.
Yes yes
Apart from that, passionate to going to the library reading books. కొంతమంది ఇంట్లో కూర్చున్న వాళ్ళు passionate to read novel books అంటారు, passionate to read history books, passionate to read study about the planets and nature అంతా. అది ప్యాషనేట్.
yes
camera, ఒక ఫోటోగ్రాఫరు PASSION అండి, become a passion because that is my passion. ఒక ఫోటోగ్రఫీ నేర్చుకుంటారు, ఎక్స్ట్రా యాక్టివిటీస్ కదా తీసుకుంటారు. బట్ నేను అంటాను that is one. నేను passionate to become world record holder. ఒకరి తర్వాత నెక్స్ట్ PASSION అండి, I want to become one more recorder. ఒక్కటి తీసుకున్న తర్వాత TV9లో వచ్చాను నేను, దాని తర్వాత ఎన్ని తీసుకుంటారని చెప్పిన, నెక్స్ట్ నెక్స్ట్ తీసుకుని నెక్స్ట్ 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 ఎన్ని ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేస్తాను. ఇది ప్యాషనెట్ అని చెప్పాను నేను.
yes
ఇది passion to become a world record holder. Every time ఒక డిజైర్ అయితే అయిపోతుంది వరల్డ్లో, అరే ఇంత పెద్ద అచీవ్మెంట్ వరల్డ్లో ఎవరు లేని, నాకు ఒకటే మెడల్ ఉంది, సెకండ్ మెడల్ ఉండదు దీంట్లో, only gold medal ఇస్తారు దాంట్లో, ఒకటే first ప్లేస్కి ఇస్తారు ఒక పర్చికి.
wow yes yes okay
so అదొక ప్యాషనెట్ అయిపోయింది నాకు. మార్షల్ ఆర్ట్స్ చేస్తే కూడా చాలా మంచిది అనేసి మార్షల్ ఆర్ట్స్ అయితే చేసినాం, అదొక PASSION అది.
yes
What you do passion education లేదు, ఎడ్యుకేషన్ వాళ్ళు చేయాలా లేదా అని ఆప్షన్ ఉంటుంది తెలుసా.
okay
Passionate to become martial artist.
yes
I become today grand masters, ఎంతోమంది మాస్టర్స్ తయారు చేశాను. That's why become grand masters.
yes
ఎంతోమంది స్టూడెంట్స్ 5 లక్షల మందిని చేశాను, 5 లక్షల మంది ప్యాషనెట్ చేశాను నేను. సో ఆ PASSION ఇన్ని ఒక 20,000 మందికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ చేయించాను. ఆ passionate inner, అరే passionate to become Guinness world, why can't you become?
wow
దీనికి డబ్బు అవసరం లేదు, చేయండి అంతే, మీ టాలెంట్ కావాలి మాకు.
yes
అది అలాగా నేను చూజ్ చేసి ఆల్ ఓవర్ ఇండియాను చేశాను, క్రియేట్ చేశాను. అది PASSION create చేసుడు ఒక పేరెంట్స్తోని ఒక మన చిల్డ్రన్కి చెప్పగలుగుతారు, ఒక టీచరు ఒక స్టూడెంట్కి ప్యాషనేట్ ఒక మోటివేట్ చేసి ఆ ట్రాక్లో పెట్టవచ్చు.
okay ఎస్.
వాడు వంత వాడు సొంతంగా కూడా వానికి ఒక డిజైర్ ఉంటుంది, ఒక ఆర్ట్ వేస్తాడు. ఎగను నా PASSION అండి, ఎక్కడ పోగా నేను ఒక డ్రాయింగ్ వేసేస్తాను. ఇక్కడ లీజర్ టైం నాకు వానికి లీజర్ టైం కూడా ఫుల్ఫిల్ అయిపోతుంది వానికి.
ఎస్.
అదొక PASSION.
అంటే ఒక PASSION ఉన్న వ్యక్తి ఆ ఒక వ్యక్తిత్వం ఎలా ఉంటుంది సార్? అంటే నేను ప్యాషనేట్ అని ఎలా తెలుసుకోవాలంటారు? నేను దేనికి నా PASSION అంటే ఏంటి అన్నది ఎలా తెలుసుకోవాలంటారు?
వానికి అలవాటు వేయాలి. ఇప్పుడు పేరెంట్స్ అయినా సరే, మన టీచర్స్ అయినా సరే, వాళ్ళు ఒక ట్రాక్లో ఫ్రెండ్స్ సర్కిల్లో సరే ఒక ట్రాక్ ఏర్పడి అవకాశం ఇవ్వాలి, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి.
ఓకే.
So then he will become passion. ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు నెగిటివ్ అంటావా అని PASSION అంటే నాకు మొబైల్లో ఉండు PASSION అండి, నాకు 24 అవర్స్ ఉండమంటే 24 అవర్స్ ఉంటావు, తిండి లేకుండా ఉండమంటే కూడా ఉంటాను. అటువంటి మనుషులు అయిపోయినారు. అదొక PASSION అంటారు. అది PASSION కాదు, అది లీజర్గా ఉండు, లేదా లేజీగా ఉండు ఒక PASSION, అది PASSION కాదు అది. But still they think they choose that they, అదొక PASSION లాగా తయారైపోతుంది. సో PASSION అంటే ఇట్స్ ఒక హోలీ వర్డ్ అది. దానికి ఒక రెస్పెక్టు, దానికి ఒక నేమ్ మేకింగు, దానికి ఒక కళ, దానికి ఒక నేమ్, దానికి ఒక ఐడెంటిటీ, దానికి ఒక అచీవ్మెంట్ ఆ ప్యాషన్కి.
ఎస్.
ఏగాను profession is different.
Yes.
Profession అంటే ఇప్పుడు యాక్టర్ ఉన్నదనుకో, స్టార్టింగ్ ప్యాషనే, ఒక యాక్టింగ్ చేయాలని ఒక PASSION ఉంటుంది. దాని తర్వాత బిగ్ యాక్టర్ అయిన తర్వాత వానికి డబ్బులే డబ్బులు, ఈ ప్రొఫెషన్ అయిపోతుంది వానికి.
ఎస్.
సో ప్యాషన్స్ ఇనిషియలీ PASSION ఉంటుంది, ప్రొఫెషన్ ఎప్పుడైపోతుంది అంటే ఇప్పుడు now become a still I continue as a passion అండి. నువ్వు ప్రొఫెషన్ తయారు చేయలేదు నేను, నా లైఫ్ దాంట్లో ఏం పెట్టలేదు, అంత ఫ్రీయే సర్వీస్ ఇస్తాను నేను, మార్షల్ నేర్పించుడు ఫ్రీయే, గిన్నీస్ వరల్డ్ రికార్డ్ చేయించడం ఫ్రీయే.
ఓకే.
సో PASSION అంటే నేను ఒక క్రియేషన్ ఆఫ్ the people, ఒక వేరే వాళ్ళని నేను తయారు చేసే అవకాశం ఇస్తాను నేను, అదొక PASSION నాకు. మనిషిని సిక్కుன்னு అనుకోని మనిషి మంచిగా స్ట్రాంగ్ చేయాలని అదొక PASSION తయారు చేశాను నేను. అంటే I motivate them అనమాట ఇన్ పాజిటివ్ మేనర్లో.
ఓకే.
అదొక PASSION అయిపోతుంది నాకు. ఎక్కడ చూసాను ఎవరన్నా నడవలేకపోతున్నాను అనుకో, ఎందుకు ఏం ప్రాబ్లం ఉందని అడిగి మనం కొంచెం ఓ టిప్లు ఇచ్చి వానికి ఒక స్టేజ్ ఒక PASSION అయిపోయింది నాకు.
ఓకే. ఎస్.
సో సిక్ పీపుల్ని హెల్తీ చేయాలని, ఒక నాన్ రికార్డ్ హోల్డర్ని రికార్డ్ చేయాలని, నాన్ ఛాంపియన్కి ఒక ఛాంపియన్ చేయాలని ఒక PASSION క్రియేట్ చేసుకున్నాను నేను.
ఎస్. అంటే నేను మా దగ్గర చాలామంది ఎంప్లాయ్మెంట్కి వస్తూ ఉంటారు. వాళ్ళు ఒక రెజ్యూమే చూస్తూ ఉంటాం కదా, వాళ్ళ PASSION ఏంటి అనేసి అంటే కనుక వాచింగ్ మూవీస్ లేకపోతే షాపింగ్ అన్నది ఇలాంటివన్నీ PASSION చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళ PASSION అనే అర్థం తెలియదా, లేకపోతే వాళ్ళ ప్యాషనేట్ గురించి వాళ్ళు ఎక్కువ ఫోకస్ పెట్టలేదంటారా? హ్మ్.
PASSION అంటే ఖర్చు పెట్టుడు, స్మోకింగ్ చేసుడా, డ్రింక్ చేసుడా, ఇంకేదంటే this not calculate as a cinema చూస్తున్నా ఎంటర్టైన్మెంట్ చేసి అదొక You are entertaining yourself.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో లీజర్గా టైం ఉన్నప్పుడు సినిమాకి వెళ్ళండి, that is not that passion. అంటే కంటిన్యూస్ మారథాన్ సినిమాలు చూసినట్టు మూడు మూడు సినిమాలు రోజుకి, రెండు రెండు సినిమాలు రోజుకి, that is not passion at all.
Yes.
నీకు టైం దొరికింది, okay, you don't have any aim at all. నీకు సొంతంగా ఏదైనా ఫిజికల్లీ ఒక ప్యాషనెట్ ఏం లేదు నీకు, సైకలాజికల్లీ ఏం లేదు. బుక్స్ చదవాలి, ఈ బుక్స్, ఈ రీసెర్చ్ పైన బుక్స్, హెల్త్ పైన బుక్స్, నేచర్ పైన బుక్స్, ప్రపంచాన్ని హిస్టరీ, కల్చర్, రిలీజన్, ఏ దానిపైన ఒకటి ప్యాషనెట్ చేసుకుంటే నీకు ఉపయోగిస్తున్న ఒక నాలెడ్జ్ పెరుగుతుంది, ఒక పాజిటివ్ ట్రాక్లో పడతావు.
Yes.
అటువంటి ప్యాషనెట్ చేస్తే బాగుంటుంది.
Yes.
ఇవన్నీ ఎంటర్టైన్మెంట్కి ఓకే, రిలాక్స్ కావడానికి రోజు ఒక సినిమా చూడు, సోషల్ మీడియా 1.5 అవర్లో వచ్చేస్తుంది నీకు, ఓటీటీలో వచ్చేస్తాయి, చూసుకోవచ్చు. దాని తర్వాత మిగతా అవర్స్ పెట్టుకో. కదా ప్యాషనెట్ ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి నీకు, ప్యాషనెట్ టు గెయిన్ సంథింగ్ ఏకను you will be most happyful అనమాట.
Yes.
So that will have a positive effect ఉంటుంది హెల్త్ పైన.
Yes. అంటే ప్యాషనేట్ అంటే కనుక అది మన వ్యక్తిత్వ వికాసానికి, తర్వాత మన మనస్సు అంగీకరిస్తుంది.
ఎస్
ఒక ప్యాషన్లో ఉన్న వ్యక్తికి టైం తెలియదు అంటారు, బౌండరీస్ తెలియదు అంటారు.
ఎస్ ఎస్ అవును, ఎస్,
సో అలాంటి ఆ ఒక్క ఆ ప్యాషన్ని మనం స్వీకరించాలంటారు.
స్వీకరించాలి.
ప్రతి ఒక్కళ్ళు దాని గురించి కొంచెం రీసెర్చ్ చేసి మన పైన మనం రీసెర్చ్ చేసి నాకేమంటే ఇష్టం, ఏది తెలుసుకోవాలి అన్నది రీసెర్చ్ చేయాలంటారా?
ఎస్ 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 100%.
ఎస్.
మీరు బయోగ్రఫీ చూడండి, ఇప్పుడు పొలిటీషియన్ చూడండి, వాళ్ళని ఇప్పటిదాకా ఒక లెవెల్గా ప్రెసిడెంట్గా అయిందన్నా, ఒక ప్రైమ్ మినిస్టర్గా అయిందన్నా, ఒక లెవెల్కి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం పని ఏంటి, PASSION become a politician.
ఎస్.
వాళ్ళు ఒక స్లోలీ స్లోగా సర్వీస్ చేయగలుగుతారు, హ్యుమానిటీ సర్వీసెస్ అక్కడ అన్ని ఆ లెవెల్, లోకల్ లెవెల్ నుంచి they are slowly slowly they come up into district level నుంచి స్టేట్ లెవెల్, స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్, జోనల్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్ వస్తారు, నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్. అలా ఎలాగైతే నేమ్ మేకింగ్ ఉందో ఆ ప్యాషనేట్గానే అదొక పాజిటివ్ మేనర్గా మీరు తీసుకుంటే ఆ లెవెల్ వరకు రెస్పెక్ట్ ఇస్తుంది కంట్రీ.
ఎస్.
స్టేట్ అయినా రెస్పెక్ట్ ఇస్తుంది, డిస్టిక్ అయితే డిస్టిక్ లెవెల్లో మీరు ఆ సర్వీస్ ఓరియంటెడ్ ఉందనుకో, ఆ ప్యాషన్ని మీరు అందజేశారు అనుకోండి, you definitely people started recognizing you as a good person, as whatever it is, whatever you achievement.
Yes.
So అది ఆ లెవెల్కి తీసుకొస్తే definitely it helps the society also, it help yourself also.
Yes sir. Yes.
ఏగానో లేదు ప్యాషనెట్ టు బికమ్ ఏ సెల్ఫిష్గా ఉండొచ్చు దాంట్లో. సెల్ఫిష్ అంటే passionate to play games, okay, very good. Passionate to games అంటే అట్లీస్ట్ పాజిటివ్ మేనర్గా ఫిజికల్ యాక్టివిటీస్ ఉన్నాడు. So something is doing for at least himself. Passionate to serve people, passionate to serve people is also good for the society. People కావాలి కదా మనకు సర్వ్ చేసేవాడు.
Yes.
So one day he'll become a great politician అయ్యగలుగుతాడు. ఎందుకంటే because the passion becomes a high level of human సర్వీసెస్కి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత you become a politicians, people started respecting you ఏను.
Yes. Yes.
సో అలాగా మనము ఆ ఫీల్డ్లో వెళితే మనకు పాజిటివ్గానే ఉంటుంది, Negative కూడా కొంచెం ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది.
Yes. Okay.
కొన్ని ఫ్రెండ్స్ సర్కిల్లో కొన్ని ఐడెంటిఫికేషన్ అయితే ఒక టాలెంట్ ఉంది దీంట్లో అనేసి ఆ దాంతో తీసుకోవాలి. అదే థ్రెడ్ మనకు, అప్రిషియేషనే thread.
ఎస్.
That will slowly grow into it, అది బికమ్ PASSION అయిపోతుంది.
సార్, మనం ఈ మధ్యన పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ట్రైనింగ్ ఇస్తున్నాం. మరి ఎన్నో విషయాలపైన ట్రైనింగ్ ఇస్తున్నాం. అలాగే ఈ మీ PASSION ఏంటో తెలియడం కూడా మనం ట్రైనింగ్ ఇవ్వాలా, లేకపోతే వాళ్ళు సొంతంగా తెలుసుకుంటారా, లేకపోతే ఎలా సార్?
ఒకటి మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళ నుంచి వస్తుంది అది.
ఓకే.
కానీ నెగిటివ్ కాకుండా పాజిటివ్ మనం డైవర్ట్ చేసేది పేరెంట్స్, టీచర్స్, ఫ్రెండ్సే. ఇక himself should think it off. అందుకో బయోగ్రఫీ చదివితే వాళ్ళకు అన్నీ వస్తాయి.
ఓకే.
మీరు చూడండి, పాస్ట్ ప్రెసిడెంట్ చూడండి, ప్రైమ్ మినిస్టర్ చూడండి, whatever is the business people చూడండి, top people in the richest man in the world చూడండి. ఎక్కడ ఏం లేదు, అడగ తినేటోళ్ళు అంటే చిన్న చిన్న పెట్రోల్ పంపులు పనిచేసేటోళ్ళు ఈరోజు రిచెస్ట్ మ్యాన్ అయిపోయిన వాళ్ళు.
ఒక చాయ్ వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ అయిపోయారు.
ఎక్కడ అరే ఎన్నో రకాల మీరు చెప్పాలంటే name it, I'm telling you.
<laughs>
So అదొక వాళ్ళకు PASSION ఉంది వాళ్ళకు.
ఎస్.
సో వీళ్ళకు ఆ ఇంట్రెస్ట్ రావాలి. అది ఆ ఇంట్రెస్ట్గా they become something else. A service ఉంటుంది, ఆర్మీలో అటువంటి దానికి ఉందంటే మన passionate to become service oriented అంటే you join in that, you become slowly slowly become career కూడా డెవలప్ అవుతుంది.
Yes.
They'll become life ambition also. So passion becomes a top level తీసుకెళ్తుంది. సో వాళ్ళ life will become very peaceful life.
Yes.
పాజిటివ్గా నే most of the calculate for the human services కిందకు వస్తుంది. And also he himself develop it and సొసైటీలో కూడా he will have a good name into it.
Sir, మీరు 30 గిన్నిస్ వరల్డ్ రికార్డ్ హోల్డర్ మీరు. సో మీరు చిన్నప్పుడు మీ ఒక PASSION అన్నది ఎలా తెలుసుకున్నారు సార్? లేకపోతే మీ ఏమన్నా పేరెంట్స్ వాళ్ళు చెప్పారా, లేకపోతే మీ అంతట మీరు తెలుసుకున్నారా? అంటే మీ PASSION అన్నది ఎలా తెలుసుకున్నారు చిన్నప్పుడు?
లేదు, అవునవును, నాకు మా బ్రదర్ ఒక బుక్ తెచ్చాడు మార్షల్ ఆర్ట్స్ గురించి.
ఓకే.
దాంట్లో అంత డీటెయిల్ రాశాడు, ఎంత డిసిప్లిన్ ఉంటుంది, ఎంత ఫాస్ట్ ఉంటుంది, ఒక డిఫెన్స్ చేసుకోవాలంటే ఎంతమంది వచ్చినా కూడా డిఫెన్స్ చేసుకోవచ్చు, హెల్త్ ఎంత మంచిగా ఉంటుంది, స్పోర్ట్గా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి గెలవచ్చు, విన్ను లూజ్ అన్నిటికీ.
హ్మ్. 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 హ్మ్.
అరే అన్ని ఎమోషన్స్ కూడా మనం ట్యాకిల్ అయిపోతుంది, ప్లస్ ఇక్కడ ఫిట్నెస్ అవుతుంది, సెల్ఫ్ డిఫెన్స్ అవుతుంది, ఇవన్నిటికీ బెనిఫిట్ ఉంటుంది అని దాంట్లో చాలా డీటెయిల్ రాశారు అనమాట.
హ్మ్. హ్మ్.
అది ఇంప్రెస్ అయిపోయింది బ్రదర్.
హ్మ్. ఓకే.
సో ఇది వచ్చిన తర్వాత చదివిన తర్వాత
అంటే ఇది ఈ ఇంట్రెస్ట్ నాకు, అంటే ఈ PASSION నేను ఇలా అవ్వాలి అని అనిపించింది ఆ బుక్ చదివిన తర్వాత.
ఆ బుక్ను చదివి, అవును, అని దాని తర్వాత నేను కూడా ఎందుకు కాలేను.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ అటువంటి మార్షల్ ఆర్ట్స్ మూవీ చూసిన తర్వాత ఒక హీరోస్ అంత ఒక ఐడెంటిఫికేషన్, ఓ ఇంత పెద్ద లెవెల్ అయిపోతుందా, so why don't we do it, this exercises, this martial arts start చేస్తే బెటర్ ఉంటుంది అని.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
Then I started slowly slowly district level నుంచి అచీవ్మెంట్ అవుతుంటే ఒక PASSION ఎలా పెరుగుతుంటే ఒక మోస్ట్ డిజైరస్, చాలా హ్యాపీఫుల్గా నేను I winning losing everything will take in positive.
హ్మ్.
ఆ PASSION నాకు చాలా అంటే చాలా ఇప్పటి వరకు I'm continuing it, in life long చేస్తూనే ఉంటా.
యెస్.
మార్షల్ ఆర్ట్స్ రోజు 22 hours చేస్తాను నేను ప్రాక్టీస్, with meditations and non included that one 2 hours పెడతాను నేను డెఫినెట్లీ.
హుహు. oh! Very good. హ్మ్.
సో ఈవినింగ్ 1 hour పెడతా, అంటే almost 3 hours I spend for meditations and martial arts.
హ్మ్.
So అది ఒక ప్యాషనెట్ అయిపోయింది. టీచింగ్ is also passionate అయిపోయింది. అంత ఇదే సేమ్ నా విద్యని పంచడానికి ఒక ప్యాషన్ అయిపోయింది నాకు. ఆ స్టేజ్లో ఏమో నేర్చుకోవడానికి ప్యాషన్ అయింది, ఇప్పుడు నేర్పించడానికి ఒక passion. I want to correct them, I want to teach them అనేసి.
అచ్చా! అంటే మీ ఒక టైమ్ టేబుల్ ఏంటి సార్? అంటే మీ ఈ ప్యాషనేట్ మీకు చిన్నప్పుడే మీకు ఒక పుస్తకం చదివి మీకు ఈ మార్షల్ ఆర్ట్స్ దాని మీద PASSION అని తెలిసింది. సో, ఈ ఒక PASSION అని తెలిసిన తర్వాత దాని గురించి మీరు ఎలాంటి కృషి పడ్డారు? అంటే మీరు ఎలాంటి దినచర్య పాటించారు? దాని మీద ఎలాంటి కష్టాన్ని మీరు పెట్టడం జరిగింది?
ఇక మనీ ప్రతి మూవీసే కాకుండా lakhs of rupees worth of books కూడా చదివాను నేను.
ఓకే.
మొత్తం ఇంటర్నేషనల్ బుక్స్ అన్నీ, బయటి కంట్రీలో వెళ్ళాను, ఆ మార్షల్ ఆర్ట్స్ హిస్టరీ అంతా చదువుకున్నాను. ఎవరు ఏంటి, గ్రాండ్ మాస్టర్ అంటే ఏంటి, అన్నీ డీటెయిల్గా ఎలా పుట్టింది, ఈ ఆర్మీస్, ఈ అమ్యునిషన్ ఉంది, ఈ గన్స్ అన్నీ లేని వచ్చి ఈ మార్షల్ ఆర్ట్స్ ఎలాగ ఫైట్ చేస్తున్న వాళ్ళు ఎలాగ చేసేవాళ్ళు, అన్ని అనిమల్స్ నుంచి ఎలాగ స్టార్ట్ అయింది, మళ్ళీ హ్యూమన్ బీయింగ్ వచ్చిన తర్వాత ఎలా ఫైట్ చేసేవారు, వీళ్ళందరి అక్కడ నుంచి హిస్టరీ చదువుకుంటూ పోతారు.
ఓకే. హ్మ్.
ఎంత మంచి ప్యాషనెట్ ఉంది, దీంట్లో మంచి ఎక్సర్సైజ్ ఉంది, ఇవన్నిటికీ మైండ్ బాడీ అంతా కోఆర్డినేషను, ఓ డిసీజ్ ని ఎట్లా మనము డిఫెండ్ చేసుకోవచ్చు, how to prevent your disease, అన్నిటికీ దీంట్లో అంతా పెద్ద ఒక హిస్టరీ ఉంది దాంట్లో.
హ్మ్. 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 ఓకే.
ఇవన్నిటికీ నాకు విన్న తర్వాత చాలా ఇంప్రెస్ అయిపోయాను నేను. I said life long చేయాలి ఇది, ఏదోనో అంత మంచి ఫిట్ ఉంటాం మనము, మైండ్ ఫిట్, బాడీ ఫిట్, ఇంకేం కావాలి మనకు కావాల్సిందే కదా.
హ్మ్. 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 యెస్.
మళ్ళీ డిఫెన్సు, మళ్ళీ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేశాను, ఇంటర్నేషనల్ గెలిచాను, నేషనల్ గెలిచాను, మోస్ట్ ప్రెస్టీజియస్ ఛాంపియన్షిప్ చేశాను నేను.
హ్మ్. హ్మ్.
అండ్ ఎంతోమంది అట్లీస్ట్ 1000 మెంబర్స్ ఇంటర్నేషనల్ champion చేశాను ఇండియా నుంచి.
హ్మ్. యెస్.
ఇక 20,000 గిన్నీస్ వరల్డ్ రికార్డ్ చేశాను. అంటే ఇదొక ఆ ప్యాషనే కదా అన్న, ఇవి అందరినీ క్రియేట్ చేస్తున్నాం, వేరే వాళ్ళని కూడా క్రియేట్ చేస్తున్నాం కదా.
యెస్. యెస్.
ఒక ప్యాషనెట్ మ్యాన్, ఇప్పుడు నేను మీకు చెప్పాను అనుకో దీని గురించి పాజిటివ్గా, నా ప్యాషన్ గురించి, మీరు కూడా ఇంప్రెస్ అయ్యి మీరు కూడా స్టార్ట్ చేస్తారు రేపటి నుంచి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నాకు కూడా అదే అనిపిస్తుంది సార్. <chuckles> జాయిన్ అవ్వాలని అనిపిస్తుంది.
అదే సేమ్ అలాగనే నేనేమంటున్నానంటే ఒక పొలిటీషియన్ సన్ను పొలిటీషియన్ గురించి నాన్న ఇది అది ఇది అని మనం మంచి ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకోండి, ఒక సర్వీసు మనము ఒక పూర్ పీపుల్కి ఒక ఫుడ్ పెడితే ఏదో గవర్నమెంట్ డబ్బో ఏ డబ్బో అటు వానికి ఇచ్చేది అందజేసే మన త్రూ అనుకో, ఎంత మంచిగా ఉంటే చెప్పండి, అంతమంది ఎంత మొక్కుతా దేవుడు అంటారు మనని.
హ్మ్. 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 హ్మ్.
సో ఒక ప్యాషనెట్ అయిపోతారు అక్కడ.
హ్మ్.
సో the పవర్కి ప్యాషనెట్ అయిపోతారు, పవర్ వస్తుంది ఇక్కడ.
హ్మ్. యెస్. హ్మ్.
ఇప్పుడు నాకు పవర్ వచ్చింది, ఏంది నాకు నాలెడ్జ్ ఉందని పవర్ వచ్చింది, అది ప్యాషనెట్గా నేను అందరికి పవర్ క్రియేట్ చేయగలుగుతా.
హ్మ్.
నీకు కూడా పవర్ అవుతుంది, నీ దాంట్లో కూడా నా ఎంత విద్య ఉందో నీకు కూడా క్రియేట్ అవుతుంది, నీ దాంట్లో అన్నీ ఉన్నాయి, ఏమి లేవు చెప్పండి, కళ్ళు ఉన్నాయా, కళ్ళు ఉన్నాయి, మైండ్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా, మీరు కూడా కావచ్చు నా అలాగనే సేమ్.
యెస్. హ్మ్. యెస్.
కానీ ఆ ప్యాషనేట్ ఎంత డివోషన్ ఎంత టైం పెడుతున్నారు అది ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు మనిషి టాప్ లెవెల్ రావచ్చు, కానీ అందరు పెట్టరు కదా.
హ్మ్. హ్మ్.
అదే ప్యాషనే అదొక మోటివేషన్ అవుతుంది మనకు ఏనో.
హ్మ్.
అందుకోసం దాన్ని జాగ్రత్తగా ఆ ప్యాషన్ని ఎక్కడ డిస్టర్బ్ కాకుండా దాన్ని don't shift one passion to passion.
Yes.
ఒకదాని ఉన్నప్పుడు అదే పెట్టుకొని క్యారీ ఆన్, డెఫినెట్లీ అవుతారు ఏనో.
హ్మ్. యెస్.
సో ఆల్ మోటివేషన్స్ దేనికి వస్తుందంటే ఏదైతే ప్యాషనెట్ ఉండడు, స్పోర్ట్స్కి ఉండని, ఎడ్యుకేషన్ ఉండని, ఏ దాని స్టడీకి ఉండని. సో ఆ రిలేటెడ్ బుక్స్ అంతా ప్రపంచంలో ఉందని చదవాలి మనం. You should become totally fully knowledgeable in that passion.
Yes.
అంటే నువ్వు ఒక పెద్ద హిస్టరీ చెప్పేటట్టు ఉండాలి నువ్వు ఆ ప్యాషన్ గురించి. నువ్వు దేనికి అడిక్షన్ అయినావు, దేనికి ప్యాషనెట్ అయినావు నువ్వు, దానికి ఇన్ అండ్ అవుట్ అంతా చెప్పాలి. ఏళ్ళ నుంచి అందరూ వాళ్ళ ఎగ్జాంపుల్ చేయాలి, బ్యాక్గ్రౌండ్ అంతా history long back from the hundreds thousands of years back నుంచి ఎవరెవరు ఎలా ఉన్నారు, ఎలాగ వీళ్ళని ప్యాషనెట్ ప్రొఫెషనల్ మారింది, passion to become a name making, కంట్రీకి పేస్టేజెస్ అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ ఎక్కడ వచ్చినాయి, అన్నిటికీ అదొక ప్యాషనే.
ఎస్.
Passion becomes a perfect person.
Yes.
ఏనో ఆ మనిషి లేనోడు సిక్ అంటారు. ఏం లేదు వానికి, ఏం లేదు, ఏం అడ్జస్ట్ లేదు వానికి, ఏమీ ప్యాషన్ లేదు వానికి, ఉత్సాహం అంటారు చూడండి. అది అలా ఆ జాయస్ కావాలంటే ఒక యాక్టివిటీస్, సెల్ఫ్ యాక్టివిటీస్ అంటే ఒక ప్యాషనెట్ ఉండాలి వానికి. అప్పుడు ఉంటే వాడు అన్నిటికీ సపోర్ట్ అవుతుంది. అది దేంట్లో లేడు అనుకోండి, జీరో.
అంటే ఓషో రజనీష్ గారు ఏమంటారంటే, నువ్వు బతుకుండగానే నువ్వు బతికినట్టు అందరికీ చెప్పాలి, అంటే ఈ ప్యాషన్ అన్నది ఉండాలి అనేసి ఓషో రజనీష్ గారు అంటారు. నువ్వు ప్యాషన్ లేదు అంటే కనుక నువ్వు చచ్చిపోయిన వ్యక్తితో సమానం
<laughs> అంతే మళ్ళీ మోస్ట్
అనేసి అంటారు సార్. సో అంచేత ఒక యువతకి మరి ఈ ఇన్స్పైర్ చేయాలంటే మనం ఏం చేయాలి సార్? అంటే వాళ్ళలో ప్యాషనేట్ని, ఆ ప్యాషనేట్ అన్నది.
వాని క్రియేట్ వాని సర్కిల్ని స్టడీ చేసి, వాని సైకలాజీ స్టడీ చేసి, వాని ఫిజికల్ స్టడీ చేసి, వాడు how you motivate, ఎక్కడ వాడు ఎక్కడ మోటివేట్ అవుతున్నాడు, ఏడ వాని క్రియేషన్ అవుతుంది, మనం ఐడెంటిఫై చేసి చెప్పాను అనుకోండి.
ఎస్.
డిఫరెంట్ స్పోర్ట్సా, ఎడ్యుకేషన్, వానికి అలవాటు ఏ దాంట్లో లేదనుకోండి, వానికి పెట్టాలి, ఈ డల్ అయిపోతాడు వాడు.
ఎస్.
ఏ దాంట్లో పెట్టాలి వాడిని. ఏదైనా పుట్టి ప్రాక్టికలీ ఏదైనా స్పోర్ట్స్ పెట్టండి, ఎడ్యుకేషన్ పెట్టండి, ఏదైనా స్టడీస్లో పెట్టండి, to passionate to him పాజిటివ్గా he will attach to it. One ఒక డ్రాయింగ్లో పెట్టండి, ఒక సింగింగ్లో పెట్టండి, ఒక ఆర్ట్స్ పెట్టండి, ఏది మ్యూజిక్లో పెట్టండి, ఏడ పెట్టినా కూడా అట్లీస్ట్ అది బికమ్స్ వెరీ హై లెవెల్ ప్రొఫెషన్కి రావచ్చు, హై లెవెల్ నేమ్ మేకింగ్ కావచ్చు. ఈ లైఫ్ లాంగ్ వాడు ప్యాషన్ కంటిన్యూ చేస్తాడు వాడు. This is my passion to become this way. ఈ achievements are all are secondary thing అని అంటారు వాడు.
Yes.
Passion is my aim, I want to become a great martial artist. ఈ అవార్డ్స్ అన్ని వచ్చినాయి, సైడ్ బై సైడ్ వచ్చినాయి అవి.
ఎస్.
అర్థమైందా? నేను ఒక హ్యుమానిటీ సర్వీస్ యాజ్ ఎ పొలిటీషియన్గా మనుషులు ఏమంటారంటే, ఇప్పుడు ఎవరైనా ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ ఎవరైనా సరే, how what you should, I'm serving the humanity. Becoming prime minister or CM or PM or ఇవన్నీ పక్కన పెట్టండి, that is only a mediator అంతే. మీరు నన్ను ఇట్లా ముంగట నిలబడమన్నారు, నిలబడ అంతే. But as my passionate is to serve the people, to make country a popular, a country a very very high level name making, high level name. So అది ఇంపార్టెంట్ మనిషికి. సో ఏ క్రియేటర్, ఏ మోటివేటర్ ఉండొచ్చు, ఏ ప్యాషనేట్ క్రియేట్ చేసే మనిషి అది హీఈస్ రైట్ హ్యూమన్ బీయింగ్ అంటాను నేను. అది ఇంపార్టెంట్. సో అది క్రియేషన్ చేయకపోతే ఆ PASSION ఏమవుతుందంటే అక్కడే ఉండిపోతుంది ఆయనకు. సో నేనేంది, నా PASSION పంచుతున్నా నేను. ఇది నేను PASSION ఎందుకైనా ఒక్కటి అచీవ్మెంట్ మీరు కూడా కానీ ఆ దాంట్లో మీరు ప్యాషనెట్ అయిపోతారు.
Yes.
మీకు డిస్కరేజ్ ఎందుకు అవుతారు? Because you lose because you cannot tackle with that problem, so you are gone. So అందుకోసం మీరు you have to catch some ఏం ఉండాలి నీకు. ఒక ప్రోడక్ట్ తీసుకోండి, ఏదైనా సరే పాజిటివ్గా ఎడ్యుకేషన్ తీసుకొని, మ్యూజిక్ తీసుకొని, ఏది తీసుకున్నా కూడా ఒక ప్యాషనెట్ అయితే దాంట్లో you can reach top level definitely.
Yes.
ఆ PASSION అనేది it will నిలబడుతుంది. అదే నీకు నేమ్ మేకింగ్ చేస్తుంది, అదే నీకు you make you full satisfaction. ఏనో నాకు అది ఉంది అనేసి ఒక డిజైరస్, ఒక లోపల నీకు ఒక మంచి వెల్బీయింగ్ వస్తుంది. I'm passionate to that. ఆ ప్యాషనెట్కి ఎంతమంది రెస్పెక్ట్ ఇస్తున్నారు People, అది కూడా మీకు చాలా డిజైరస్ ఉంది.
Yes.
దానికి ఒక నీళ్ళు చెట్టుకు నీళ్ళు పోసినట్టు ఉంటుంది.
Yes sir. అంటే ఒక PASSION అన్నది ఒక వ్యక్తి తెలుసుకున్నాడు, ఒక స్టూడెంట్ తెలుసుకున్నాడు. కానీ దాన్ని పూర్తి చేయడానికి అతని దగ్గర వనరులు లేవు, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, సమ్ XYZ problems ఉన్నాయి. సో అలాంటి వ్యక్తికి మరి ముందు సాగడానికి మరి ఏం చేస్తే బాగుంటుంది?
అంటే దానికి డబ్బు అవసరం లేదు, నాలెడ్జ్ అవసరం లేదు. Slowly slowly automatically he will push himself and he will reach that 100%. దానికి ఆ ప్యాషన్కి he will use all his tactics.
Okay.
There is don't think that he will ప్యాషన్గా create అయిందంటేనే automatic he knows it how to grab things and push himself అని అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఓకే.
దానికి అసలు ఇప్పుడు ఒక సిగరెట్ అలవాటు అయింది అనుకో, వన్ ప్యాషనెట్ డ్రింక్ స్మోక్ అని అనుకోండి, 100% ఫ్రెండ్ ఇస్తాడో, ఫాదర్ ఇస్తాడో, మదర్ ఇస్తాడో, ఇంకోరు ఇస్తారో, ఇంకోరు ఇస్తారో, వాడు అన్ని చేస్తాడో, 100% వానికి ఫుల్ఫిల్ చేసుకుంటాడు. సో అది క్రియేషనే ఇంపార్టెంట్ వానికి, పోస్టే ఇంపార్టెంట్. ఆటోమేటిక్గా ఇప్పుడు మేము సీఎం నిలబెట్టిన అనుకుంటే 100% చేస్తూ వర్క్. ఇక పొద్దున్న నుంచి రాత్రి వర్క్ చేయాలి, పబ్లిక్ వస్తూనే ఉంటారు, అడుగుతూనే ఉంటారు, అన్నీ నడుస్తూనే ఉంటుంది. ఇక నాకు చైర్మన్ నిలబెట్టారంటే ఇక you has to work. So ఇది కూడా అంతే అనమాట. You have stand for this, passionate to this అని అనుకో, దానికి he will motivate himself, he has to push himself and definitely చేస్తాడు. నేను నా ఎక్స్పీరియన్స్లో అయితే వానికి క్రియేషన్ చేసి వదిలేస్తే చాలు, he has to serve himself ఏగాను. So అది 99% 9 అయితే వాళ్ళకి క్రియేట్ చేసే వరకే ఎనీబడి can do it. అది లాగించడం అంటే ఆయన చేతిలో ఉంటుంది, ఆయన he will do it.
ఓకే.
అంటే పాజిటివ్నే చేస్తున్నాడు. ఏదైనా ఫెయిల్ అయినా కూడా, ఏదైనా PASSION, oh I'm discourage today, my ప్యాషన్లో నేను ఇది చేయబోతున్నా, ఇది కాలేదు, so he will adjust and he will push himself.
Okay.
అక్కడ డిస్కరేజ్ కావచ్చు, never never get it. ఏనో ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్యాషనెట్లో వెదర్ he win or loser కూడా ఉండదు.
కానీ you will participate itself is the most, అదొక PASSION. అది రోజు నేను ఆశ PASSION అండి, రోజు నేను టెన్నిస్ ఆడతాను, ఓ PASSION. బట్ దాంతో ఏంటి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, ఆ టైంలో ఏమైనా అడిక్షన్ ఉన్నవి దూరం ఉంటాయి.
ఎస్.
సో అన్నీ మంచిదే కదా, మంచి పాజిటివ్ థింక్ ఉంటుంది, ఏదో రావాలి, ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఏదో మంచిగా ఉంటుంది. అట్లా ఏదైనా సరే పాజిటివ్ మేనర్ ఉండాలి. So then definitely he will this thing.
అంటే మనకి ఇప్పుడు పిల్లల్లో అంటే స్కూల్స్ లెవెల్స్లో కానీ లేదా కాలేజ్ లెవెల్స్లో కానీ మనకున్న ఇప్పుడున్న ఎడ్యుకేషన్ ఈ ప్యాషన్ని ప్రోత్సాహం చేస్తుందా లేకపోతే ప్రోత్సాహం లేకుండా దాన్ని తొక్కేస్తుంది అంటారా ఇప్పుడున్న?
అవి PASSION గురించి అసలు వాళ్ళు ఏం చెప్పని చెప్పరు.
హ్మ్.
వాళ్ళకి ఏంటి 10th class అవుతున్నాడు అంటే ఆ సబ్జెక్టు 10th క్లాస్లో పాస్ కావడం, మార్క్స్ వచ్చుడు, అంతవరకే ఫుల్ స్టాప్.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్కు 10th class మంచి మార్క్స్ రావాలి, 900 మార్క్స్ రావాలి, 600 ఉంటే 509 99 రావాలి.
హ్మ్. హ్మ్.
మొత్తం టోటల్లీ వాళ్ళకి ఇది ఇలాగా ఆలోచన ఉందంతే. ఆ మార్క్స్, ఆ చదువు, బస్ అంతే.
హ్మ్. హ్మ్.
మిగతా PASSION గురించి they don't even talk about also.
హ్మ్.
వాళ్ళకి ఇంకా పేరెంట్స్కి ప్యాషన్గా నువ్వు క్రియేట్ చేయని కూడా చెప్పడానికి కూడా లేదు.
హ్మ్.
They don't have no టీచర్కి తెలిసిన ఇది తెలుసు. ఆ PASSION అనేది తర్వాత పుట్టింది, అది తర్వాతనే బయటనే ఉండిపోయింది అని అనుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇది లైఫ్ లైన్లో లేదే లేదు, ఈ కెరియర్లో లేదే లేదు వాళ్ళకు.
ఎస్.
ఏదైనా ఇప్పుడు నా దాంట్లో ఉన్నది, I become passionate to become grand master and I become 30 Guinness World Record, passionate to write books.
హ్మ్. హ్మ్.
రా ఇదని ఉంటే సబ్జెక్ట్ మీద రాసి పడేస్తానండి అని అంట.
హ్మ్.
అంత రీసెర్చ్ మెటీరియల్ అంతా మైండ్లో ఉంది, బుక్లో రాసేస్తాను, రిలీజ్ చేస్తాను బుక్.
ఎస్.
అరే 100 మంది చదవని, చదువుకొని 10 మంది చదవని, 10 మంది అయితే మంచిగా పడతారు కదా.
హ్మ్.
10 మందిని నేను బతికున్నప్పుడు 10 మందిని చేస్తాడు, 10 మంది ఇంకో 10 మంది చేస్తాడు.
హ్మ్.
అలాగా ఒక 100 సంవత్సరాలు ఒక లక్షల మంది అవుతారు కదా.
హ్మ్.
ఆ లక్షల లక్షల మంది జరుగుతూనే ఉంటుంది. అలానే జరిగింది ఇప్పుడు ఇప్పటివరకు.
హ్మ్.
ఎంతమంది మహానుభావులు మంచోళ్ళు ఉండేనని చెప్పండి దేశంలో.
హ్మ్.
ఏళ్ళు ఏళ్ళుకోవచ్చు, వాళ్ళతోనే కాదు కంట్రీ మంచిగా ఏందంటావు.
ఎస్.
ఏనో తీసుకోండి పాజిటివ్ మేనర్లో ఎవరెవరు ఉన్నారు, మెడిటేషన్ చేసి ఎవరు ఉన్నారు, ఎందుకంటే చూడండి మీరు క్యాలిక్యులేట్ చేస్తే మీకు తెలుస్తుంది.
హ్మ్.
లక్షల మంది లేరు మనకు చెప్పేటోళ్ళు, ఆ 10 మంది నుంచి లక్షల మంది అయిన వాళ్ళు.
ఎస్. హ్మ్.
సో అది నీకు మంచిగా ఉంటే you become a passionate to it, otherwise forget it.
హ్మ్.
ఏనో ఇక్కడ ఏం రిలీజియస్ ఫీలింగ్ లేదు, కమ్యూనిటీ ఫీలింగ్ లేదు, పార్టీ ఫీలింగ్ లేదు.
ఎస్. హ్మ్.
You are human being అంతే.
హ్మ్.
It's good, you try to become that, otherwise forget it.
హ్మ్.
Cigarette smoking is passionate and that is a foolishness, అది నెగిటివ్ ఎఫెక్ట్ అది.
హ్మ్. హ్మ్.
డ్రింకింగ్ is PASSION అండి, రోజు ఈవినింగ్ అంగనే అందరిని గ్యాదర్ చేసి ఒక PASSION అది.
హ్మ్.
అది PASSION అంటే అది పిచ్చి, it's not a PASSION, అది అడిక్షన్ అది.
హ్మ్. హ్మ్. Yes.
So don't mix all the ఇవన్నీ తెలియ కదా వర్డ్కి ఉంది, నేను ఎక్కడో కూని చేసి పడేస్తున్నారు దాన్ని, మర్డర్ చేసేస్తున్నారు దాన్ని.
హ్మ్. హ్మ్.
Passion has different level of high level holy word అది, దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి దానికి.
ఎస్. హ్మ్.
సో అది parents and the teachers not able to contribute.
హ్మ్.
ఒక ప్యాషన్గా ఉండాలిరా మీరు, ఒక మంచి వ్యక్తి కావాలన్నా కూడా PASSION అంటే ఒక PASSION అంటే ఏ రకంగా ఆలోచిస్తున్నారంటే వానికి ఏది ఇష్టం వాడు చేసుకుంటాడు, వానికి మనకెందుకు అని ఊరుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో వాడికి 99% వాడి నుంచే స్టార్ట్ అవుతుంది ఏదో ఒకటి.
ఆ!
వానికి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసేది పేరెంట్స్, టీచర్ చేస్తే బాగుంటుంది, కానీ అది కూడా చేయలేకపోతే ఇక్కడ లేదు.
Yes.
అదే బయటికంటే అనండి, 100% you want to be. ఇప్పుడు మన జార్జ్ బుష్ వాళ్ళ father "What you want to become?" అని అడిగారు. That you are passionate to serve the people. Let me also get a opportunity to serve people. I also want to become a president of. Hi mister, first of all you become small leader in that, మేయర్గా, దాని తర్వాత గవర్నర్గా, దాని తర్వాత will see. Then you become mayor, దాని తర్వాత గవర్నర్, దాని తర్వాత ఆయన సన్ కూడా ప్రెసిడెంట్ అయ్యింది చూడండి.
Yes.
1991లో మీరు చూడండి, జార్జ్ బుష్ ఫాదర్ ఉన్నాడు, 1993లో ఈయన వచ్చింది. దాని తర్వాత మధ్యలో ఈయన మన జార్జ్ బుష్ వచ్చాడు. ఇద్దరు జార్జ్ బుష్ అయ్యారు తెలుసా మీరు?
George Bush junior.
ఏ జూనియర్ అంటారు.
Yes.
So how interview ఇచ్చాడు వాళ్ళ ఫాదర్. ఇక "My son was asking like this" అని సన్ అంటుడు ఫాదర్ గురించి. సో అది ప్యాషనెట్ అంటే ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ప్యాషన్ తీసుకోండి. నేను as a my knowledge serve చేయ దాంట్లో, కంట్రిబ్యూట్ చేసిన దాంట్లో అదొక PASSION నాకు ఏకను. సో ఒక టీవీలో మాట్లాడిన ఒక PASSION, అరే పోయి మాట్లాడాలి, జనాన్ని తెలవాలి. I want to make thousands of పీపుల్ని చేంజ్ చేయాలనుకుంటా, అందరు మోటివేట్ కావాలనుకుంటా, ఒక PASSION క్రియేట్ చేయాలి, ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనుకుంటా. అది పేరెంట్స్లో అండ్ టీచర్స్ లేదు, అది రావాలి వాళ్ళకి. ఎంత వాళ్ళు మంచిగా పడాలి, మంచి పెళ్లి చేసుకోవాలి, మంచి జాబులు చేయాలి, బిజినెస్ చేయాలి. అటువంటి స్కూల్లో టీచర్స్ మంచిగా చదువుకోవాలి, వాడు మంచి మార్క్స్ ఉండి చదివి బయటికి వెళ్ళాలి. బస్ అదే నేను చెప్పే సబ్జెక్ట్కి అందరు మంచిగా వచ్చి మార్క్స్ అని. ప్రతి ఒక్క టీచరు సెల్ఫిష్ వాడు చూసుకుంటాడు. చూసావా, మన సబ్జెక్ట్లో సోషల్ అంటే సోషల్ చూసిన అందరికీ 90 90 90 వచ్చేది. చూడు చూడు, నీ ఇంగ్లీష్ చూడు, అన్ని 40 40 వచ్చినాయి, నీ మ్యాథమెటిక్స్ 35 వచ్చినాయి. అంటే వాళ్ళకి అక్కడ మైనస్లు అనమాట. అట్లా కూడా కంపేర్ చేసుకుంటారు టీచర్స్ కూడా. మరి స్కూల్లో మొత్తం 10th క్లాస్లో ఎన్ని మంది, ఎంతమంది మార్క్స్, ఏమన్ సబ్జెక్ట్ వాని సెల్ఫిష్ ఉంది. But that is not passionate.
Yes.
But you become a passionate apart from that.
So మనం ఇవాళ PASSION అనే టాపిక్ పైన అద్భుతంగా మాట్లాడుకున్నాం సార్. ఈ PASSION అన్న దానిపైన మీరు ఫైనల్గా మా ప్రేక్షకులకి ఇచ్చే మీ మెసేజ్ ఏంటి?
క్రియేట్ ఎనీ ఫిజికల్ యాక్టివిటీస్ ఉండని, స్టడీస్ ఉండని, ఆర్ట్స్ ఉండని, మ్యూజిక్ ఉండని, యాక్టింగ్ ఉండని, గేమ్స్ ఉండని, ఎనీథింగ్. ఒక passion can create at high level of professions అవుతుంది, లేకపోతే life line also, life also, career develop అవుతుంది. Passion becomes a self satisfactory that ఈ యొక్క ప్యాషనెట్ ఉన్నాడు బై దీంట్లో అట్లీస్ట్ ఈ యాక్టివిటీస్లో he is the right man. ఏది PASSION లేని వాళ్ళు డల్ పర్సన్ అంటారు.
ఎస్.
ఏనో సో అది మంచిది కాదు. ఒక PASSION కావాలి ప్రతి ఒక్క మనిషికి, ఒకటి ఉండాలి, పాజిటివ్ ఉండాలి. నేను తీసుకున్న physical activities my passion, to make them myself, others also. ఎవరు నాతో ఫ్రెండ్స్ అయినా కూడా హాఫ్ అన్ అవర్ నేను కూడా ఎక్సర్సైజ్ చేస్తావా, I become a good friend. So like that ఒక ఆట కంట్రిబ్యూషన్ చేసి you become passionate to it. So I advise ఒక PASSION అని ఉండాలి లైఫ్లో. That will leads to a positive life.
life long.
Yes sir. మరి PASSION అనే టాపిక్ పైన మీరు ఎంతో అద్భుతంగా మీ యొక్క అనుభవాలు చెప్పారు. అలాగే PASSION అన్నది అది స్వతహాగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలన్న విషయం కూడా మరి చెప్పారు. మరి ప్యాషనేట్లో వస్తున్న రోడ్ బ్లాక్స్ కూడా ఎలా క్లియర్ చేయాలి, మరి పేరెంట్స్, టీచర్స్ వీళ్ళందరూ కూడా కలిపి మరి ఆ యువతని ఎలా ప్రోత్సహించాలన్న అంశం కూడా చాలా అద్భుతంగా చెప్పారు. ఇంత నాలెడ్జ్ ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు సార్.
నమస్కారం.
ఎస్ అండి. సో ఇవాల్టి టాపిక్లో మనం జయంత్ రెడ్డి గారు ఎంతో అద్భుతంగా చెప్పారు. ఈ PASSION అన్నది ఇక ఇది ఒక గౌరవప్రదమైన పదం ఇది. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా తన PASSION ఏంటో అన్నది తెలుసుకోవాలి. చిన్నప్పటి నుంచి మరి పేరెంట్స్ అలాగే టీచర్స్ కూడా వాళ్ళు ఒక యువతని వాళ్ళు ప్రోత్సహిస్తే కనుక వాళ్ళలో ఉన్న PASSION ఏంటి అని బయట తీస్తే చాలా అద్భుతంగా ఈ ప్రపంచం తయారవుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్యాషనేట్గా ఉంటారు. వాళ్ళ PASSION ఏంటో అన్నది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి, అలాగే దాన్ని ప్రాక్టీస్లోకి పెట్టాలి. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.